ఎప్పుడెప్పుడు ఏమేమి మాట్లాడతాడా అని. So the one and only Ramnagar Bunny, attitude star, over to you.
అందరికీ నమస్కారం. ఈ సినిమా రామ్నగర్ బన్నీ, ఇది మీరు ఎందుకు చూడాలి అని మీకు ఆలోచన వస్తే, ఒకటి మీ అందరికీ తెలిసిందే, బీభత్సంగా ట్రోలింగ్ కానీ అది కానీ ఇది కానీ చాలా జరిగింది. సో అదంతా మైండ్లో పెట్టుకొని ప్రతి ఫ్రేము దగ్గరుండి చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేశాను. సో నాకు ఇష్టం లేకుండా ఈ సినిమాలో ఒక్క ఫ్రేమ్ కూడా లేదు. అండ్ నా టార్గెట్ ఆడియన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ the world. ఈ సినిమా సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే ఎవరైనా ఎంజాయ్ చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ నాకుంది. ఆడియన్స్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇది ఒక రొటీన్ రొట్ట సినిమా కాదు. సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే ప్రపంచంలో ఎవడు ఎక్కడున్నా ఈ సినిమాని చాలా బాగా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. ఇది నా confidence. Especially my age people, they won't find it cringe at all. Yeah, so these are few reasons why you should watch Ramnagar Bunny. And ఈ సినిమా ఇంత బాగా రావడానికి కారణం the whole team who work behind Ramnagar Bunny. So special thanks director గారు, darling, thank you so much. And editor గారు మార్తాండకే వెంకటేష్ గారికి thank you. And dance masters Baba Bhaskar master, Shekhar master, Swarna master, Sagar master, మీ అందరికీ special thanks. And fight masters Joshua master and Nataraj master and Ram Sunkara master, మీకు కూడా చాలా thank you. And then all the assistant directors and camera is like next level in the film. Askar bro, I love you, thank you so much. And music director, మీకు ఒక్కొక్క సాంగ్ అసలు మైండ్లో నుంచి పోదు. చివరికి నాతో కూడా పాడించాడు. అండ్ నాతో పాడించిన సాంగ్ కూడా ప్రొఫెషనల్గా చాలా బాగుంది, because I never thought I would be singing professionally in my life. And all the songs you will be listening and you will be listening to them on loop again and again. So my brother Ashwin, you rocked, bro, thank you so much.
మా ఫాదర్కి నేను thanks చెప్పను, ఎందుకంటే దీని ద్వారా, ఈ సినిమా ద్వారా నాకు ఏ మంచి పేరు వచ్చినా ఏమొచ్చినా దానికి టోటల్ క్రెడిట్ ఎలాగో ఆయనదే. ఇప్పుడే కాదు, ఇక మీదట ఫ్యూచర్లో కూడా నాకు ఏ మంచి పేరు వచ్చినా, ఎవరు నన్ను అప్రిషియేట్ చేసినా, ఎలాంటి పాజిటివ్ నాలో చూసినా దానికి కేవలం మా ఫాదరే రీజన్. అండ్ మా చెల్లి చాలా కష్టపడింది ఈ సినిమా కోసం బిహైండ్ the scenes. ఇప్పుడు ఈరోజు స్టేజ్ మీద కూడా యాంకరింగ్ చేస్తున్నావు, thank you చెల్లి. అండ్ మా మమ్మీ thank you అమ్మా. నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, ఎందుకు ఏడుస్తున్నావు? అంత తెలుసు, అది ఆనందంతో నీకు వస్తుంది. You are very emotional person. మా ఫ్యామిలీ మొత్తంలో ఈ ట్రోలింగ్ వల్ల ఎవరైనా హర్ట్ అయిన పర్సన్ అంటే మా మదర్ మాత్రమే. అది కూడా నేను చాలా ధైర్యం చెప్పుకున్నాను, ఇచ్చుకున్నాను, బాధపడద్దని. Yeah, so this is a whole team work, the project, all the heroines, they did exceptional, phenomenal, outstanding performances. ఒక్కొక్కరు ఇరక్కొట్టేశారు. అసలు కళ్ళు వాళ్ళ వైపు నుంచి మీకు పోవు. Vismaya, Richa, Ambika, thank you so much. And also Tara madam, Ritu Mantra, thank you. ఈరోజు తను అవుట్ ఆఫ్ కంట్రీ ఉండడం వల్ల రాలేకపోయారు. She also another heroine. Yeah, so 4 హీరోయిన్స్తో debut చేస్తున్నా. అండ్ మీకు చెప్పా కదా, ఈ ఫిలిం ఏం క్రింజ్ ఉండదు, సో చాలా కొత్తగా ఉండబోతుంది. Thank you so much, thank you all, thank you.
Yes, thank you so much stage మీద ఉన్న వాళ్ళందరికీ, మీరు మాట్లాడిన వాటికి అందరికీ. సో I request, so ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ వెయిట్ చేస్తున్న సెగ్మెంట్, స్పెషల్లీ నేను కూడా చాలా వెయిట్ చేస్తున్న సెగ్మెంట్, ఎందుకంటే ఆ క్వశ్చన్కి మా అన్న ఏమేమి ఆన్సర్స్ ఇస్తారో నాకు చాలా ఈగర్గా వినాలని ఉంది.
క్వశ్చన్ ఏంటో తెలుసా నీకు ఆల్రెడీ?
ఆ క్వశ్చన్స్ కొంచెం ఐడియా ఉంటుంది కదా దేని గురించో, ఆన్సర్స్ గురించి ఉంది నాకు.
ఏమడుగుతారు
ఏ నా ఫస్ట్ టైం యాంకరింగ్ ఇలా చేయకు ప్లీజ్,
అంటే వాళ్ళు ఏమడుగుతారు క్వశ్చన్ తెలిసినట్టు చెప్తే నాకు డౌట్ వచ్చింది.
ఎలా కంట్రోల్ చేస్తున్నావు నువ్వు? See, I can expect the questions little little. So వాటికి మా అన్న ఏం ఆన్సర్ చేస్తారు, ఎలా ఆన్సర్ చేస్తారు అనేది నేను చూడాలనుకున్నాను. నువ్వు అడగదు, ఏం అడగ. Okay, so now I request the cast to sit for the Q&A.